Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు అనగా జూన్ పదమూడవ తేదీ ఉదయం స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ పరీక్ష జరిగిందండి. ఈ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ పరీక్షలో ఏ విధంగా ప్రశ్నలు అడగబడ్డాయో వాటిని వివరించే ప్రయత్నం చేస్తా ఉన్నాను. ముందుగా మీ అందరికీ నమస్తే అండి. స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ పేపర్ అనేది చాలా మోడరేట్గా ఉంది అని చెప్పవచ్చు, కానీ అంత ఈజీగా ఉంది లేదా చాలా కష్టంగా ఉందని మాత్రం చెప్పలేము. సో మొత్తం మీద మనకి ఎస్జిటి పరీక్షలకు ఉపయోగపడే కొన్ని బిట్స్ మీకు తెలియజేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఎందుకంటే సైకాలజీ, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, అలాగే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఈ ప్రశ్నలు మనకి ఉపయోగపడతాయి కాబట్టి ఎస్జిటి మిత్రులందరూ కూడా ఈ వీడియోని చక్కగా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. సరే, జీకే మొత్తం మీద వచ్చిన ప్రశ్నలు ఒకసారి మీరు పరిశీలించే ప్రయత్నం చేస్తే చూడండి. ఫస్ట్ క్వశ్చన్, తీస్తా నది ఏ దేశాల మధ్య వివాదాస్పదంగా ఉంది? అంటే ఒక నది ఇచ్చారు, ఆ నది ఇచ్చి అంటే తీస్తా నది ఇచ్చి దాని ఏ దేశాల మధ్య ఉంది అనేసి భారతదేశం పాకిస్తాన్, భారత్ బంగ్లాదేశ్, పాకిస్తాన్ బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ అని ఇచ్చారు. సో కాబట్టి ఇలాంటి ఆప్షన్స్ ఉన్నాయి. సో దాన్ని మీరు చదివే ప్రయత్నం చేయండి. అలాగే సెకండ్ క్వశ్చన్, బాలగంగాధర్ తిలక్, సర్దార్ వల్లభాయ్ పటేల్, లాల్ బహదూర్ శాస్త్రి ఇలాంటి ఒక నాలుగు మన పేర్లు ఇచ్చేసేసి, అలాగే వాటి పక్కన లోకమాన్య, అలాగే ఫ్రాంకియర్ గాంధీ అని ఇట్లాంటివి కొన్ని ఇచ్చేసేసి, ఖాన్ అబ్దుల్ గఫార్ పే ఖాన్ పేరు కూడా ఉందండి. సో ఈ నాలుగు పేర్లు ఒక పక్క, ఇంకా నాలుగు వాళ్ళ బిరుదులు ఇలా ఇచ్చి వాటిని మ్యాచింగ్ అడగటం అనేది జరిగింది. సో అది సెకండ్ క్వశ్చన్. అలాగే మూడో ప్రశ్న, చరకుడు అనే వ్యక్తి దేనికి సంబంధించిన వాడు? అంటే విద్యా పితామహుడు అని, వైద్య పితామహుడు అని, గణిత శాస్త్ర పితామహుడు, వైద్య శాస్త్ర పితామహుడు అట్లా ఇవ్వటం జరిగింది. సో కాబట్టి అది ఆయన దేనికి సంబంధించిన పితామహుడు అనేది కూడా ఆన్సర్ అడగడం జరిగింది. సో అవి థర్డ్ క్వశ్చన్. నెక్స్ట్ మన జీకే కరెంట్ అఫైర్స్లో నాలుగో ప్రశ్న, గంగా, యమున, గోదావరి, కృష్ణ అని ఈ నాలుగు నదులు ఒక పక్క ఇచ్చారు. అలాగే ఇంకో పక్క అవి ప్రవహించే రాష్ట్రాలు ఇచ్చేసి సరిగా జతపరచబడింది అంటే ఆల్రెడీ వాళ్ళు ఇచ్చేసేసి నాలుగు ఆప్షన్స్, వీటిలో ఏదైతే సరిగా జతపరచలేదు, సరైన పేరు కాంటిది ఏంటో అడగటం జరిగింది. సో ఇవి మన జీకే కరెంట్ అఫైర్స్లో కొన్ని బిట్స్ నాకు గుర్తున్నవి మీకు తెలియజేశాను. అలాగే విద్యా దృక్పథాలకు సంబంధించి అంటే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ సంబంధించి కొన్ని ప్రశ్నలు వచ్చాయి. అవి జాగ్రత్త చూస్తే ముస్లిం విద్యా విధానంలో మక్తబ్ అనే అనే అనేది దేనికి సంబంధించింది అంటే కళాశాలకు సంబంధించింది, ప్రాథమిక పాఠశాలలు, ఉన్నత పాఠశాలలు, సెకండరీ పాఠశాలలు అడిగారండి. సో కాబట్టి మక్తబ్ అనేది గుర్తుంచుకోండి. అలాగే ఎన్ఈపి టూ థౌజండ్ ట్వంటీలో five plus three plus three plus four విద్యా విధానంలో ఐదు అంటే ఏమిటి అంటే కింద పునాది దశ, మధ్య దశ, అలాగే సెకండరీ దశ, సన్నాహక దశ అని ఇచ్చారు. సో వీటిలో ఆ విద్యా దృక్పథాల్లో కూడా కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. ఇక సైకాలజీ బిట్స్లోకి వెళ్దామండి. రైట్, సైకాలజీ బిట్స్ వెళ్ళబోయే ముందుగా విద్యా దృక్పథాల ఆన్సర్ తెలుసు అనుకుంటున్నాను మీ అందరికీ. మక్తబ్ అంటే ప్రాథమిక పాఠశాల. ఫైవ్ ప్లస్ త్రీ ప్లస్ ఫోర్లో ఎన్ఈపీ టూ థౌజండ్ ట్వంటీ సంబంధించి ఫైవ్ అనేది పునాది దశ, ఐదు అనేది మీ అందరికీ తెలిసిన విషయమే, అలాగే ప్రిపరేషన్ స్టేజ్ అంటాం, మూడు అనేది మధ్యమ దశ, మాధ్యమిక దశ మిడిల్ స్టేజ్ అంటాం, ఫోర్ అనేది సెకండరీ స్టేజ్ లేదా సన్న సెకండరీ విద్య అనేది చెప్తామండి. సో సైకాలజీ బిట్స్లోకి వెళ్దాం. అలాగే చూడండి, అలాగే మీకు తెలిసిన ఆన్సర్లు ఏమైనా ఉంటే మనకి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ విధ ఎగ్జామ్ రాయబోతా ఉన్నారో కూడా దాన్ని కామెంట్ చేయండి. ఆ విధంగా మనకి యూస్ఫుల్గా ఉంటుంది. Next psychology bits.
ఒక వ్యక్తికి ఒకేసారి రెండు వెడ్డింగ్ కార్డ్స్ వచ్చాయి, రెండు పెళ్లి పిలుపులు వచ్చాయి. అవి ఒకే రోజు జరుగుతున్నాయి. అయితే రెండు పెళ్ళిళ్ళకు పోవాలంది కానీ ఆ వ్యక్తి ఒక పెళ్ళికి మాత్రమే పోగలడు. అయితే ఆ వ్యక్తి పడుతున్న సంఘర్షణ ఏమిటో ఆ కింద ఆప్షన్స్ కూడా ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఉపగమ పరిహార సంఘర్షణ, పరిహార పరిహార సంఘర్షణ ఇలాంటివి ఇచ్చారు. సో ఆన్సర్స్ మీ అంత తెలుసు, రెండింటి మీదకి వెళ్తున్నాడు కాబట్టి ఆన్సర్ మీరు కింద కామెంట్ బాక్స్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వన్, ఆర్మీ ఆల్ఫా పరీక్షకు సంబంధం లేనిదే అండి. ఆర్మీ ఆల్ఫా పరీక్ష అనేది ఇచ్చేసి కింద వేగ పరీక్ష, అశాబ్దిక పరీక్ష, అలాగే పేపర్ పెన్సిల్ పరీక్ష ఇట్లా ఇచ్చారు. సో వాటి ఆన్సర్స్ మీరు పెట్టచ్చు ఆర్మీ ఆల్ఫా పరీక్ష సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్, డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్కి సంబంధం లేనిది అనేసి కింద మనకు డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్లో మనకు కొన్ని ఉంటాయి, సంఖ్యా వివరణ, శాబ్దిక చిహ్నము, అలాగే గుమస్తా వివేచనం అని, శాబ్దిక వివేచనం అని ఇట్లాంటివి ఇలాంటివి ఇచ్చారు. ఇవి సంబంధం లేనిది అనేసి కింద ఒక అంటే అక్కడ ఉన్నవి ఇచ్చేసి లేనిది ఒకటి అడిగారు. సో అట్లా ఇచ్చి వచ్చారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రెష్మర్ వర్గీకరణ అంటే క్రెష్మర్కి సంబంధించి మూర్తిమత్వం సంబంధించిన పాఠంలో వస్తుంటుంది. అలాగే క్రెష్మర్కి సంబంధించి కింద మనకి ఆప్షన్స్ ఎట్లా ఉన్నాయంటే స్థూలకాయలు, మధ్యమకాయలు, ప్రాంశకాయలు అట్లా, ఇంకోటేమో ప్రీవరకాయలు, ప్రాంశకాయలు, కీడకాయలు అని, అలాగే దానికి సంబంధించి అంతర్ముఖులు, బహిర్వర్తనలు అని ఇట్లా నాలుగు ఆప్షన్లు ఇచ్చారు. సో వాటిని ఏది దానికి వర్గీకరణ సంబంధించి మీరు కరెక్ట్గా గుర్తుపట్టాలి నాలుగు ఆప్షన్స్లో. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతము, అలాగే ఆదర్శాల సిద్ధాంతము, సామాన్యీకరణ సిద్ధాంతము, ద్వికారక సిద్ధాంతం అని నాలుగు సిద్ధాంతాలు ఇచ్చి వాటికి సంబంధించిన శాస్త్రవేత్తల పేర్లు ఇచ్చారండి ఒక పక్క. సో వాటికి సరైన మ్యాచింగ్ జతపరచని రూపంలో అడిగారు. సో వాటిని మనము జతపరిచే ప్రయత్నం చేయాలి. సో ఇవి కొన్ని ప్రశ్నలు మనకు గుర్తున్న ప్రశ్నలకు అడిగాము. సో ఇంకా కొన్ని ప్రశ్నలు ఏమైనా గుర్తున్నట్టయితే మీరు కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఈ టాపిక్స్ మీరు బాగా చదువుకుని వెళ్ళినట్లయితే తప్పనిసరిగా మీరు విజయం సాధించే అవకాశం ఉంటుంది. సదా మీ విజయాన్ని కాంక్షిస్తూ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ మిత్రులకు కూడా దీన్ని తెలియజేయండి. అలాగే సదా మీ విజయాన్ని కాంక్షిస్తూ మీ Rajesh sir. Thank you, thank you for watching.